Good morning childrens.
Good morning, sir.
ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక జాతీయత భావానికి సంబంధించిన విషయాన్ని చెప్తాను. ప్రతి విద్యార్థి జాగ్రత్తగా వినాలి. మనం ఏదైనా ఒక విషయంపై పరిశీలన స్వభావాన్ని పెంచుకుంటే అది జీవితంలో మనకెంతో ఉపయోగపడుతుంది. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మనం ప్రతి ఏడాది ఆగస్టు 15, జనవరి 26న ఈ రెండు సందర్భాలలో మన యొక్క భారతీయ జాతీయ జెండాని ఎగరవేస్తాము. కానీ ఆ జెండాకి మూడు రంగులు ఉంటాయి: కాషాయము, తెలుపు, ఆకుపచ్చ. మరి మధ్యలో ఉన్న తెలుపు రంగులో ఒక చక్రం ఉంటుంది. ఆ చక్రం ఎవరిది? ఆ చక్రాన్నే జాతీయ జెండాలో ప్రవేశపెట్టడానికి గల కారణాలేంటి? మరి ఇటువంటి అమూల్యమైన విషయాన్ని ప్రతి విద్యార్థి, ప్రతి పౌరుడు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒక విషయ అవగాహనని కలిగి ఉండాలి. అలా ఉండటం మూలంగా జీవితంలో మనం ఎన్నో విలువైన విజయాల్ని సాధిస్తాం. మన జాతీయ జెండాలో మధ్యలో ఉన్న చక్రం అశోకుని ధర్మచక్రం. అందులో 24 గీతలు ఉంటాయి. మీరు గమనించారో లేదో, పూర్వం ప్రతి పల్లెటూరులో పెద్ద పెద్ద చక్రాలతో కలిగిన ఎడ్ల బండ్లు ఉండేవి. వాటి యొక్క మధ్యలో ఉన్న ఆకులు అంటారు వాటిని. ఆ ఆకులు లెక్కేసిన 24 ఉంటాయి. రాజుల యొక్క రథచక్రాలు కూడా 24 ఆకులే ఉంటాయి. మరి అశోకుని ధర్మచక్రం తన యొక్క రథానికి ఉన్న చక్రానికి కూడా 24 ఆకులే ఉన్నాయి కదా. మరి ఆ 24 ఆకులు అంటే మనం ఇప్పుడు గీతలు అంటున్నాము. ఆ 24 గీతలేంటి? ఆ 24 గీతలు గల అర్థం ఏంటి అనేది మనం తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎవరైనా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. ఇందులో చాలా అమూల్యమైన విషయాలు ఉన్నాయి. కాబట్టి మీ మిత్రులకు, మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన కామెంట్ని కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, ఆ చక్రంలోని 24 గీతల్ని మనకున్న 24 గంటలుగా భావిస్తాము.
24 గంటల సమయం. ఒక రోజుకి మనకెంత సమయము? 24 గంటల సమయం. అది చాలా విలువైంది కాబట్టి ఆ 24 గీతల్ని మన పెద్దలు, తత్వవేత్తలు ఒక విలువైన సమయంగా భావించారు. అందుకే రోజులోని ప్రతి గంటకు ఒక అద్భుతమైన అర్థాన్ని ప్రేమ, భక్తి, సహనం వంటి అంశాలతో మిళితం చేశారు. అలా మిళితం చేసే మన జాతీయ జెండాలో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈ 24 గీతలకు 24 అర్థాలు ఉన్నాయి. మరి ఆ పవిత్రమైన అర్థాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? మొదటిది దయ. ప్రతి జీవి పట్ల దయను కలిగి ఉండటం అనేది నేర్చుకోవాలి. దాని యొక్క అర్థము అదే. 2, ప్రేమ. మనం ఉండే సమాజంలో మన చుట్టుపక్కల చాలా మంది జనాభా ఉంటారు. మరి వాళ్ళందరితో ప్రేమపూర్వకంగా సమాజం పట్ల ప్రేమాభిమానంతో ఉండమని తెలియపరిచేదే ఈ రెండో అంశం. 3, ధైర్యం. ప్రతి విషయంలోనూ అధైర్యం పడకుండా ధైర్య సాహసాలతో ముందుకు సాగమని చెప్పేదే మూడో పాయింట్. ఇక నాలుగో పాయింట్ సహనం. ఎక్కడ ఏ సందర్భంలో అయినా సరే సహనాన్ని కోల్పోకుండా జీవించమని చెప్పేదే ఈ యొక్క నాలుగవ అంశము. ఇక ఐదో అంశం శాంతి. ఎక్కడ అశాంతికి లోనవ్వకుండా శాంతి స్వభావంతో జీవించమని చెప్పేదే ఈ యొక్క ఐదవ అంశము. ఇక 6, కరుణ. ప్రతి జీవి పట్ల, ప్రతి వ్యక్తి పట్ల కరుణ స్వభావాన్ని కలిగి ఉండమని చెప్పేదే ఈ ఆరవ పాయింట్. ఇక 7, మంచి. సమాజంలో మంచితనాన్ని పెంచుకోమని దిక్సూచిగా చెప్పేదే ఈ ఏడవ పాయింట్. ఇక 8, విశ్వాసం. ప్రతి చోట్ల విశ్వాస స్వభావంతో ఉండమని, ఒక విశ్వాస వ్యక్తిత్వాన్ని కలిగి ఉండమని చెప్పేదే ఈ యొక్క ఎనిమిదవ పాయింట్. 9, హూందాతనం. ఎక్కడైనా సరే ఏ పని చేసినా ఒక హూందాతనాన్ని మనం ఏర్పరచుకోవాలి. ఆ హుందాతనం ఎలా వస్తుందంటే మనం చేసే పనిలోనే అది కలిగి ఉంటుంది. కాబట్టి ఎక్కడా ఎటువంటి ప్రలోభాలకు లోనవ్వకుండా ఒక హుందాతనంతో జీవించమని చెప్పేదే ఆ పాయింట్. ఇక 10, సంయమనం. అంటే ఏ పని చేసినా ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ సమయంలోనే ఆ పని చేసి ముందుకు సాగమని చెప్పేదే పాయింట్ అన్నమాట. 11, లాభాపేక్ష. అంటే లాభాపేక్షతో కూడిన పనులు మాత్రమే చేయి. అవతల వ్యక్తికి ఇబ్బంది కలిగించి అవతల వ్యక్తికి నష్టాన్ని కలిగించే పనులు చేయొద్దుని చెప్పేదే ఈ పాయింట్.
12 త్యాగ నిరతి. ఎందుకంటే ఒక త్యాగ నిరతితో కలిగిన స్వభావం ఉంటే ఆ మనిషి యొక్క వ్యక్తిత్వ వికాసం చాలా పెరుగుతుంది. ఆనాడు స్వతంత్ర పోరాటంలో ఎందరో మహానుభావులు వాళ్ళ యొక్క జీవితాల్ని త్యాగం చేసి ఆనాడు స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఈనాడు మనం అంత స్వేచ్ఛగా ఈ సమాజంలో బ్రతుకుతున్నాం. దాని యొక్క అర్థము అదే. 13 నిజాయితీ. ఒక నిజాయితీతో కూడిన స్వభావాన్ని కలిగి ఉండు. సమాజంలో నిజాయితీగా జీవించమని చెప్పేదే ఈ పాయింట్. 14 ఖచ్చితత్వం. అంటే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం. ఏ పని చేసినా ఖచ్చితమైన ఒక నిర్ణయం ఉండాలి. దాన్నే ముక్కుసూటి తత్వం అంటారు. ముక్కుసూటిగా మాట్లాడేవాడి దగ్గర ఎటువంటి స్వార్థం ఉండదు. అలాంటి వ్యక్తుల్ని సమాజంలో ఖచ్చితంగా గౌరవం అనేది దక్కుతుంది. 15 న్యాయం. సమాజంలో న్యాయబద్ధంగా నడవమని చెప్పేదే ఈ 15వ పాయింట్. 16 ఆహ్వానం. మనం ఎక్కడైనా సరే ఒక మంచితనాన్ని సంపాదించుకుంటే ప్రతి ఒక్కళ్ళు మనల్ని ఆహ్వాన పలుకుతారు. అలాంటి ఆహ్వానాన్ని పలికే ధోరణిని పెంచుకోమని చెప్పేదే ఈ పాయింట్. 17 ఆర్ద్రత. ఆర్ద్రత అంటే తేమ, అంటే అవపాతం లాంటిది. జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా ఆ ఆటుపోట్లను సమర్థవంతంగా ఎదుర్కొని ముందుకు సాగమని చెప్పేదే ఆ పాయింట్. 18 ధర్మం. ఒక ధర్మ గుణ స్వభావంతో సమాజంలో ఉండమని, ఎప్పుడూ ధర్మాన్ని చెవి చూడమని, అధర్మం వైపు నడవద్దని చెప్పేదే ఈ పాయింట్. 19 విచక్షణ. అంటే సమాజంలో విచక్షణతో కూడిన వ్యక్తిత్వ వికాసంతో నడవమని చెప్పేదే ఈ పాయింట్. 20 భగవంతుని పట్ల ఎరుక. భగవంతుడు ఉన్నాడనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అటువంటి భయాన్ని కలిగి ఉండటం మూలంగా మనం కొంత సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక 21 ఈశ్వర జ్ఞానం. ఈశ్వర జ్ఞానం అంటే ఐక్యూ పవర్ని పెంచుకోవటం, అంటే దేవుడంతటి జ్ఞానాన్ని సంపాదించమని చెప్పేదే ఈ ఈశ్వర జ్ఞానం. 22 నైతికత. అంటే సమాజంలో నైతిక విలువలతో కూడిన జీవనాన్ని గడుపు. ప్రతి వ్యక్తి దగ్గర ఒక మంచిని సంపాదించు, ప్రతి పని నిస్వార్థంగా చేయు. అటువంటి నైతిక విలువలతో కూడిన జీవనాన్ని గడపమని చెప్పేదే ఆ పాయింట్. ఇక 23 పాపభీతి. ప్రతి మనిషికి ఒక పాపభీతి ఉండాలి. పాపం చేయకూడదు, మనం అనవసరంగా ఇంకొకళ్ళని నిందించకూడదు, ఇంకొకళ్ళ మీద మనం తప్పుని నెట్టకూడదు. అది మహా పాపంతో కూడిన విషయం కాబట్టి పాప భీతిని కలిగి ఉండాలి. అంటే దయా, కరుణ, జాలిని కలిగి ఉండటం మూలంగా మనిషి యొక్క వ్యక్తిత్వ వికాసము సమాజంలో పెరుగుతుందని చెప్పేదే ఆ పాయింట్. ఇక చివరిది 24వది భగవంతుని పట్ల భక్తి. అంటే ప్రతి వ్యక్తిలోని భగవంతుడు ఉన్నాడనే వ్యక్తిత్వాన్ని మనం నమ్మాలి. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు పెంచుకుంటామో భగవంతుడి పట్ల భక్తి ఉన్నట్టే భావిస్తాడు. భగవంతుడు కూడా ఏమంటాడంటే, సమాజంలో నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఆలోచించు, వాళ్ళతో భక్తి స్వభావాన్ని కలిగి ఉండు. ఆ భక్తి స్వభావం కనుక నీలో ఉంటే నువ్వు నన్ను నమ్మిన బంటు అవుతావు అని భగవంతుడు చెప్తున్నాడు. ఈ విధంగా మన జాతీయ జెండాలోని అంశాన్ని ధర్మచక్రంలోని 24 గీతలకు 24 అర్థాలు వచ్చేటట్టుగా వీటిని పొందుపరచడం జరిగింది. వీటిని పాటిస్తూ సమాజంలో జీవించడమే భారతీయుడి యొక్క అసలు సిసలైన మూర్తిమత్వంగా భావిస్తారు. కాబట్టి ప్రతి పౌరుడు ఈ విషయాలను శిరస పాటిస్తూ సమాజంలో ఒక గౌరవప్రదమైన జీవనాన్ని కొనసాగించి నలుగురికి చేయూతనందించే విధంగా ఉండాలని నేను మనసా వాచ కర్మణగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ జై హింద్.